హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్డు చామదుంపల కర్రీ పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం దీన్ని చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే చామదుంపలను అయితే తీసుకున్నానండి. ఎలా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే గుడ్లు కూడా తీసుకుంటున్నానండి. ఇవి కూడా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకుందాం. 2 బౌల్స్ తీసుకుని వాటర్ అయితే తీసుకుందామండి. ఇలా ఒక బౌల్లో అయితే గుడ్లు అయితే వేసేసుకుందామండి. రెండో బౌల్లో అయితే ఈ చామదుంపలను కూడా వేసేసుకుందామండి. ఇలా ఈ పక్కన పెట్టుకుని చామదుంపలను కూడా వేసేసుకుందామండి. రెండో బౌల్లో ఈ చామదుంపలను కూడా వేసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుని బాగా ఉడికించేసుకుందామండి. చామదుంపలను అయితే ఉడికించుకోవాలండి. మనం ఎలాగా బౌల్లో వేసన్నా ఉడికించుకోవచ్చండి. లేదంటే కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ వేస్తే సరిపోద్దండి. ఆ విధంగా కూడా ఉడకపెట్టుకోవచ్చు. లేదంటే మనం ఎలా డైరెక్ట్గా కూడా ఉడకబెట్టుకోవచ్చండి. ఈ చామదుంపలు గుడ్డు కర్రీ పులుసు అయితే చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుందండి. ఇలా ఒక సైడ్ అయితే ఇలా చామదుంపలను ఉడికించుకుంటున్నానండి. రెండో సైడ్ అయితే గుడ్లను కూడా ఉడికించేసుకుంటున్నాను. ఇప్పుడైతే చింతపండు అండి. దీనికి చింతపండు కావాలి కదా. నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండుని అయితే తీసుకున్నానండి. ఆ నిమ్మకాయ సైజ్ అంత అని చెప్పి దానికన్నా మనకి పులుసుకి ఎంత పడద్దో మనకు తెలుస్తుంది కదా, అంత వేసుకుంటే సరిపోద్దండి. అలా నానబెట్టేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఈ శామదుంపలు అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇవి వాటర్ వంచేసుకుని వేరే బౌల్లో అయితే వేసేసుకుని చన్నీటిలో వేసేసుకుని ఈ విధంగా అయితే తొక్కలు అయితే తీసేసుకుందామండి. అలా తొక్కలు తీసేసుకుని ఒక ప్లేట్లు అయితే వేసేసుకుందామండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితే తొక్కలు అయితే తీసేసుకోవాలండి. ఇలా మెత్తగా ఉడికించేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. ఇలా ప్లేట్లో వేసేసుకుని ఇలా మొత్తం అన్నీ కూడా వలిచేసుకుందామండి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత చామదుంపలు కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా, నేనైతే ఇలాగైతే రెండేసి ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. చిన్న దుంపలు అయితే ఇలా దుంపల పరంగా అయితే వేసేసుకోవచ్చండి. గుడ్లు కూడా ఉడకబెట్టేసుకుని అవి కూడా తొక్కలు తీసేసుకున్నానండి. అలాగే గుడ్లకైతే నూడిల్స్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే ఘాట్లు అయితే పెట్టుకున్నానండి. నూడిల్స్ స్పూన్ లేకపోయినా ధూప్ స్టిక్స్ ఉంటుంది కదా, వాటితో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా హోల్స్ కింద పెట్టుకుంటే బాగా వేగుతాయండి. గుడ్డు అయితే పేలకుండా ఉంటుంది ఆయిల్లో వేసినప్పుడు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక మనం గుడ్లకి ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, ఈ గుడ్లు అన్నిటిని కూడా కడాయిలో వేసేసుకుందామండి. కడాయిలో వేసేసుకుని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుందామండి. అలా కారం వేసేసుకొని బాగా వేయించేసుకుందాం. ఒక సైడు వేగిన తర్వాత రెండో సైడ్కి అయితే మార్చుకోవాలండి. అవి వేగకుండానే మనం ఇలా తిప్పేస్తూ ఉంటే గుడ్లు అయితే విడిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా ఒకేలా వేగుతాయండి. చూసారు కదా, ఈ విధంగా వేగినాయి కదా. ఇప్పుడు ఈ యొక్క ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చిని పొడవు సిరుకుల కింద కోసుకున్నామండి. పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఉల్లిపాయ ఎంత ఎంత వేగితే కర్రీ అంత బాగుంటుందండి. లైట్ గోల్డెన్ కలర్లో మొత్తం పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అదే జీలకర్ర, అల్లం, ధనియాలు పేస్ట్ అండి, ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలండి. అలా వేయించేసుకున్న తర్వాత మన శామదుంపలను కూడా మనం ఇందులో అయితే బాగా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అయితే చికెన్ మసాలా కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నానండి. ఇలా కలిపేసుకున్న దాంట్లో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జునైతే వాటర్ని అయితే గుజ్జు అంతా పిండేసుకుని వాటర్ని అయితే ఇందులో వేసుకోవాలండి. అలా వాటర్ వేసుకున్న తర్వాత ఇంకొంచెం నార్మల్ వాటర్ కూడా వేసుకోవాలండి. ఇలా పులుసు మరిగేటప్పుడు మనం గుడ్లను వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లను కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఇలా ఉడికించుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చి కొంచెం పులుసు అయితే దగ్గర పడింది కదా. మనకి ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే అయిపోయింది కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ చామదుంపలు గుడ్డు పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే చామదుంపలు గుడ్డు కర్రీ అయితే పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఏ విధంగా ఉందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.